Guys, welcome to Mallin Kitchen. ఇది వచ్చేసి డెజర్ట్ రెసిపీ అన్నమాట. సో ఈ సమ్మర్లో మనకు చాలా చాలా టేస్టీగా అండ్ హోమ్లో అయితే మనం ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని మీరు ట్రై చేయాలంటే ఈ వీడియోని చివరి దాకా అయితే చూడండి, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మాకు మోటివేషన్ అయితే వస్తుంది. Let's start the recipe.
అండి. మనం బ్రెడ్ అయితే తీసుకోవాలి. తీసుకొని మనం ఆరో ఏడో మనం ఇలాగా తీసుకోవాలండి. పక్కటి అన్నీ కోసేసుకోవాలి. మనం కోసుకొని ఇది మనం పక్కన పెట్టుకుందాం. చూడండి, మనం ఫ్రై పాన్ అయినా కడాయి అయినా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి మనం చూడండి, నేనైతే అర లీటర్ పాలండి, ఇది కాల్ లీటర్ అండి, 2 కాల్ లీటర్లు తీసుకుంటున్నాను నేను. అర లీటరు 2 అయితే తీసుకున్నానండి, అర్ధ లీటరు. చూడండి, బాగా అయితే మరగాలి మనకు పాలు బాగా చల్లచల్ల మరగాలండి. అప్పుడు దాకా మనం ఏం చేయాలంటే చూడండి, నేనైతే ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నె నిండా చూడండి ఈ స్పూన్తో నేను 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఈ స్పూన్తో తీసుకొని మనం కలుపుకుందాం, పాలైనా నీళ్ళైనా వేసుకొని. చూడండి, మనకు బాగా ఇలా కలుపుకొని మనం చూసారా, ఇలా ఉండలు కట్టకుండా మనం కలుపుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాం. పాలైతే బాగా మరగాలి. చూడండి, పాలు అయితే బాగా మరుగుతూ ఉన్నాయి. ఆ మరిగేటప్పుడు మనం పాలు ఏం చేయాలంటే, మనం కలుపుకున్నాం కదండి ఈ మిశ్రమం కస్టర్డ్ పౌడర్, ఈ పౌడర్ని మనం ఇందుట్లో వేసుకోవాలి. ఇలాగా వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు బాగా గట్టి పడతా ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేనైతే అరకప్పు అండి, అరకప్పు పంచదార అండి, చక్కెర వేసుకోవాలి. మన ఇష్టం అండి, ఎక్కువ తీపి కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే తక్కువ వేసుకోవచ్చండి. చూడండి, వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. చూడండి, పంచదార వేసుకున్న తర్వాత మనమైతే వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలండి. మన ఇష్టం, ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 4 చుక్కలు వేసుకున్నానండి. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది. పలసగున్నా పర్వాలేదండి. కొద్దిగా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం అలా పెట్టుకుందాం, వేడిగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడైతే మనం గాజు బౌల్ తీసుకోవాలి. మన దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చండి. నేనైతే ఇది తీసుకున్నా. ఇప్పుడు మనం చూడండి, ఇందాక మనం బ్రెడ్ తీసుకున్నాం కదా, ఈ బ్రెడ్ ముక్కల్ని మనం ఫస్ట్ ఈ గిన్నెలో ఇట్లా వేసుకోవాలండి. ఇలాగా అండి, ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదండి, ఇది కస్టర్డ్ పాలు పంచదార, ఇది మనం ఇందుట్లో వేసుకోవాలండి. పైన వేడి, కొద్దిగా వేడిగా ఉన్నా పర్వాలేదు మనకు, ఇలాగ వేసుకోవాలి. మళ్ళీ ఒకటి ఇలాగ వేసుకోవాలండి, పెట్టుకోవాలి బ్రెడ్ని మనం. చూడండి, మళ్ళీ ఈ వరుస పెట్టాక మళ్ళీ కస్టర్డ్ వేసుకోవాలండి మనం. చూడండి, 2 వరుసలు వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత నేనైతే యాపిల్ ముక్కలండి, అలాగే జామకాయలు, అలాగే కర్బూజా ముక్కలు, అలాగే దానిమ్మ పండు, అలాగే మామిడికాయ ముక్కలు, అలాగే అరటిపండు, కొద్దిగా చెర్రీస్ అండి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ ఇందుట్లో వేసుకోవాలండి. మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే మనం వేసుకోవచ్చు, పర్వాలేదు అన్నీ. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత మనం మళ్ళా బ్రెడ్ పెట్టుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగ వేసుకున్నాక మనం బ్రెడ్ మళ్ళీ పైనుంచి కస్టర్డ్ వేసుకోవాలి. అలాగే మనం మళ్ళీ వేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అన్నీ, ఫ్రూట్స్ అన్నీ వేసుకుందామండి. చూడండి, ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాం మనం. వేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఒక లేయర్ వేసుకుందామండి. మళ్ళీ బ్రెడ్ ఇలా పెట్టుకోవాలండి పైన. చూడండి, పైన కూడా నేను బ్రెడ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాకీ ఉన్న కస్టర్డ్ అంతా మనం ఇందులో వేసేసుకోవాలి పైన. చూడండి, కస్టర్డ్ అంతా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిపైన చూడండి, ఇప్పుడు దీనిపైన మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. మనం కట్ చేసి పెట్టుకున్నాను పిస్తా పప్పు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ పైన వేసేసుకోవాలండి. అదిగోండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాం మనం. చెర్రీస్ కూడా వేసేసుకుందాం పైనుంచి ఇలాగే సన్నగా తరిగిన. చూడండి, ఇదైతే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు మూత పెడదాం. చూడండి, మనమైతే ప్లాస్టిక్ వేసేసుకుందామండి. బాగా గట్టిగా ఇలాగ వేసుకోవాలి. మనం వేసుకున్న తర్వాత ఇదైతే రెడీ అయిపోయిందండి. మనం ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు అయినా చల్ల కూల్ కూల్గా పెట్టుకుందామండి. మళ్ళీ చూద్దాం. రెడీ అయిపోయింది ఇదైతే. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.